Asura part forty six. Akhila కాలి గుండెపై గుండీలు తిప్పుతూ, మీరు వదలమన్నా నేను వదలనులే అని అన్నది. కాలి అఖిలను మరింత దగ్గరగా తీసుకొని, పద ఇంట్లోకి వెళ్దాం, మన కోసం డాడీ గుమ్మంలో ఎదురు చూస్తున్నాడు, లోపల అడుగు పెట్టలేదు అంటే అఖిల గుమ్మంకేసి చూస్తూ, అదేంటి మామయ్య గారు ఇంట్లోకి వెళ్ళవచ్చు కదా అన్నది. రాఘవ, మీ అత్తగారు అలా ఎలా రాణిస్తారు అని అన్నాడు. అఖిల అత్తయ్యా అని, ఆంటీ వచ్చారా అని గట్టిగా అన్నది. కాలి ఆంటీ కాదు అత్తయ్యే వచ్చింది అని అంటుంటే అఖిల చాలా ఆనందపడిపోతూ, మావయ్య ఎన్నిసార్లు బ్రతిమిలాడినా ఇక్కడ ఉండలేను నేను, ఇక రాను అని గట్టిగా చెప్పి వెళ్ళిపోయింది, అలా ఎలా అని అన్నది. కాలి నేనే వీడియో కాల్ చేసి పిల్లలని నన్ను వదిలేసి దూరంగా ఉంటావా అమ్మా అని అడిగాను, రెక్కలు కట్టుకొని వచ్చేసింది మా అమ్మ అన్నాడు. అఖిల పరుగున గుమ్మం దగ్గరికి వెళ్ళింది. చాలా పాతకాలం మనిషిలా మడి కట్టుకొని చీర కొంగు చుట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని హారతి పళ్ళెంతో ఎదురు చూస్తుంది. అఖిల ఆమెను చూస్తూ గడప లోపల అడుగు పెట్టాలని చూస్తే రాఘవ భార్య అయిన జానకమ్మ, ఆగమ్మ కోడల పిల్ల, నా కొడుకుతో అడుగు పెడుదువు అని అన్నది. ఎంత తీయగా పలక పలికిన ఆ మాటలకి అఖిల అలానే చూస్తుంది. రాఘవకు జానకమ్మకు అసలు పొంతన ఉండదు. బాగా పల్లెటూరు, పెద్దగా చదువుకొని జానకమ్మ. రాఘవ బాగా చదువుకొని బయటికి వచ్చి అఖిల తల్లిదండ్రులకు తోడుగా ఉండటం వలన రాఘవ పల్లెటూరులో ఇమడలేకపోయాడు, జానకమ్మ పట్నంలో ఇమడలేకపోయింది. రాఘవ తల్లిదండ్రులు చనిపోయాక కూడా అక్కడ ఉన్న ఆస్తులు అమ్మేసి జానకమ్మను తీసుకుని పట్నం వస్తే ఏ ఒక్కరోజు ఆమె బయటికి వెళ్ళింది లేదు, ఎవరితో మాట్లాడింది లేదు. జానకమ్మ మూగగా మౌనంగా ఉంటుందని రాఘవ మరల సొంత ఊరు పంపించేశాడు. ఆమె అక్కడ నా అనే నలుగురితో ఉండగలుగుతుంది, ఇక్కడ ఉండలేదు అని. అందులో జానకమ్మ మడి ఆచారం అంటూ రాఘవ అసలే సహించపోయేది, రాఘవాని అసలే సహించకపోయేది. మాంసం తినవద్దనేది, మందు తాగవద్దనేది, సిగరెట్ తాగవద్దనేది, బయట ఎక్కువ తిరగకూడదు అనేది. రాఘవ ఒక్కటి కూడా ఆమె చెప్పినట్టు చేసేవాడు కాదు. నీ ఇష్టానికి నువ్వుండు, నా ఇష్టానికి నేనుంటా అని రాఘవ జానకమ్మ మాటలు ఒక్కరోజు కూడా పట్టించుకోలేదు. జానకమ్మ కూడా రాఘవాని వదిలేసింది. వారిద్దరి మధ్య దాంపత్య జీవితం సఖ్యంగా లేక రాఘవ బయట ఎక్కువ అలవాటు పడిపోయి అటువంటి క్రమంలోనే కాళీ వాళ్ళ అమ్మ రాఘవ జీవితంలోకి రావటం, కాళీ పుట్టటం, జానకమ్మకు పిల్లలు లేకపోవటం. మొదట జానకమ్మ ఎవరికో పుట్టిన కాళీని తీసుకొని రావాలని రాఘవ అంపర్లాడుతుంటే చిరాకు అనిపించేది. కులం గోత్రం అది ఇది అని జానకమ్మ తెచ్చుకుంటే మీరు తెచ్చుకోండి, నేనైతే ఆ పిల్లవాడిని సాకను అని మొహమాటం లేకుండానే చెప్పేసింది. అలా జీవితం సాగిపోతూ కాళీ దొరకను లేదు. రాఘవ కాళీ కోసం ఆరాటపడటం జానకమ్మ పెద్దగా పట్టించుకోలేదు. ఇక్కడ నేను ఇమడలేను, వెళ్ళిపోతాను అని చెప్పగా రాఘవ కూడా ఆమెను ఊరికి పంపించేశాడు. ఈ మధ్య కాలంలోనే కాళీ వీడియో కాల్ చేసి పిల్లలను చూపిస్తూ తనతో చాలా మాట్లాడాడు. నా అంత నీచంగా ఉన్న మనిషిని అఖిల తన ప్రేమతో మార్చింది. భర్త మారకపోతే, భర్తని ప్రేమతో కూడా మార్చలేకపోతే వదిలి వెళ్ళిపోతావా? నువ్వు అక్కడికి వెళ్ళి మాత్రం ప్రశాంతంగా ఉన్నావా అమ్మా? నా అనే బంధాలు అవసరం లేదు, ఏక్ నిరంజన్లా ఉండాలి అని అనుకున్న నాలాంటి మనిషికి కుటుంబం, ప్రేమ, బంధాలు, బంధుత్వాల విలువ తెలిపిన అఖిలతో మనమందరము కలిసి ఉందాము. నువ్వు నాన్న కలిసి ఉంటేనే కదా వీళ్ళకి నానమ్మ తాతయ్య ఉండేది. మా కోసం వస్తావా అమ్మ అని కాళీ అడగగా జానకమ్మ ఎవరికో పుట్టాడు అని ఇన్ని రోజులు దూరంగా ఉన్నా ఎవరికి పుట్టాడు, నా భర్తకే కదా పుట్టింది. ఆ రూపురేఖలు రాఘవాని తలపిస్తుంటే, ఆ చిన్న పిల్లలలో కూడా రాఘవ రూపురేఖలు కనపడుతుంటే, నేను ఇలాంటి మనస్తత్వం ఉండబట్టే భగవంతుడు నాకు పిల్లలను లేకుండా చేశాడేమో. అమ్మా అని ప్రేమగా పిలుస్తుంటే ఆ ప్రేమను దూరం చేసుకుంటే నా అంత మూర్ఖురాలు లేదు. నానమ్మ నానమ్మ అనే పిల్లలు చిలకలా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ముద్దు మాటలు ఇటు జీవితం ఇట్టే గడిచిపోతుంది అని పరుగున వచ్చింది జానకమ్మ. అది ఫామ్ హౌస్ కాబట్టి చక్కటి వాతావరణం ఆమె కూడా ఇముడుతుంది అని కాళీ గ్రహించి తల్లిదండ్రులను ఒకటిగా చూడాలని అనుకున్నాడు. అతని కోరిక నెరవేరింది. జానకమ్మ అందరికీ దిష్టి తీసి హారతిచ్చి లోనికి ఆహ్వానించింది. ఇండోర్ మొక్కలతో ఇల్లు కూడా పచ్చని ప్రకృతిమయం అయినది. చుట్టూ కిటికీలు, కిటికీలకు బయట నుంచి తీగజాతి మొక్కలు లోపల అందంగా పచ్చగా కనిపిస్తుంటే డోర్కి విండో కర్టన్స్కి కూడా అదే ఆకుపచ్చని రంగు. ఎంత అందంగా ఉన్నాయో, ఎటు చూసినా పచ్చదనం. ఉదయము సాయంత్రము మొక్కలకు నీళ్లు పెట్టడం వల్ల చల్లని వాతావరణం. ఆ ఇల్లు ఆ వాతావరణం అనుభవించే వారికే స్వర్గసీమ, కానీ చెప్పటానికి చెప్పతరం కాని. ఆ ఇంటి లోపల చిన్న దేవుడి గది, వంటగది, పెద్ద డైనింగ్ హాల్, ఒక నాలుగు బెడ్రూమ్లు. ఎంత అందంగా ప్రతి ఒక్క సౌకర్యంతో ఉన్న ఆ ఇల్లును చూస్తే అఖిలకు ఎంతో మురిపంగా అనిపించింది. జానకమ్మ కాసేపు రెస్ట్ రెస్ట్ తీసుకోండి, పిల్లలను నేను నిద్రపుచ్చుతాను అంటూ జానకమ్మ పిల్లలను ఎత్తుకోవటానికి వస్తే, జానకమ్మ కొత్త మనిషి కదా, అప్పుడప్పుడు వీడియో కాల్ చూడటమే కానీ నేరుగా మొదటిసారి చూస్తున్నారు కదా, కాస్త బిడియం బిడియంగా పిల్లలు ఉంటే రాఘవ మీ నానమ్మ వెళ్ళండి అని చెప్పితే టింకు వెళ్ళాడు. టింకును జానకమ్మ ఎత్తుకొని ముద్దు చేసింది. పింకీ రాఘవ ఎత్తుకొని ముద్దు చేస్తూ ఇద్దరు పిల్లలను తీసుకొని ఒక గదిలోకి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే కాళీ అఖిలను వెంటనే తమ బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు. అఖిల ఆగండి, ఏంటి తొందర అని మెల్లిగా అంటుంది. కాళీ, ఒసే రాక్షసి, తొందరనా? ఆరు నెలల నుంచి కనీసం టచ్ కూడా ఇవ్వలేదు, పద్నాలుగు నెలలు దూరంగా ఉన్నావు, ఇంకా తొందర అంటున్నావా దయ్యం ముఖందానా అన్నాడు. అఖిల బెడ్రూమ్ను చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. రెండు కిటికీలు, ఒక కిటికీ మల్లె తీగలు, పచ్చని చెట్లకు తెల్లగా పూలు విచ్చుకొని ఆ రూము మంచి వాసనతోటి చాలా అందంగా అనిపించింది. ఇంకొక కిటికీకి ఇవేమి పూలు ఇలా ఉన్నాయి, అవి ఏమి వాసన రావటం లేదేంటి అని అడిగింది. అది ఒక చెట్టు కాదు, తీగ కాదు, లేత కాడలతోటి చెట్టు నిండా ఇరగపూస్తుంది నైట్ క్వీన్ పూలు. అది రాత్రి ఏడు తర్వాతనే వాసన బాగా వస్తుంది. నైట్ క్వీన్ అంటే రాత్రికి రాణి, దాని పనితనం మొత్తం రాత్రే ఉంటుంది అని కాళీ చిలిపిగా అంటే, అఖిల కిటికీలో నుంచి ఆ పూలు చూస్తూ, అవునా, ఇప్పుడైతే అసలు ఏ వాసన లేదు, నైట్ క్వీన్ సూపర్ స్మెల్ ఉంటదని విన్నాను, చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో అన్నది. కాళీ, ఆ పూల వాసన నిన్ను మత్తులోకి తీసుకువెళ్తాయి, నువ్వు గమ్మత్తుగా నన్ను అల్లుకుపోతావు అన్నాడు. అఖిల, నన్ను మత్తులోకి తీసుకుని పోతాయి, నిన్ను తీసుకుపోవా? మన ఇద్దరం మత్తులోకి పోయి గమ్మత్తైన సయ్యాట ఆడుదాములే అన్నది. అఖిల ఆ మాట అనగానే అప్పటిది అప్పుడే ఇప్పుడు అంటూ తన మీదకు గుంజుకుని అఖిల నడుములను సుతిమెత్తగా ఒత్తుతుంటే అఖిలకు నరాలలో వీణలు మీటినట్టు ఒళ్ళు మొత్తం జలధరింపుగా మైకంగా కనురెప్పలు బరువై భారమై చూపు ఓరగా కాళీకెళ్ళి చూసింది. అలా అఖిలను మత్తుగా చూస్తున్న కాళీకి ఆమె ముఖంపై మోహావేశం చూస్తున్న కాలి ఒక్కసారిగా అతని ఒంట్లో నరాలు ఉత్తేజమయ్యాయి. వణుకుతున్న అఖిల పెదవులను కాలి అఖిలను కసిగా చూస్తూ పెదవులు అందుకున్నాడు. కాలి ఇచ్చిన ముద్దుకి ఆమె ఒంట్లో చెలరేగుతున్న నరాల ఒత్తిడికి కళ్ళు భారమై మూతలు పడిపోయాయి. కనురెప్పలు బరువై రెప్పలు వాలిపోయాయి. ఇద్దరిలో ఏదో మత్తు, ఏదో గమ్మత్తు. తనువులలో శృతిలయలు, నరాలలో ఒక్కొక్కటి ఒక్కొక్క రాగం పలుకుతున్నట్టుగా. అఖిలకు విరహావేశము, కాలికి ప్రేమావేశము. ఇద్దరి ఆవేశాలతో అదరచుమ్మన అద్భుతంగా సాగుతుంది. జత అయినవి నాలుగు పెదవులు, రెండు నాలుకలే కాని తనువులలో కోటి వీణలు పలుకుతూ రెండు దేహాలు కూడా ఒకరిలో ఒకరు ఐక్యమైపోదామా అని ఆరాటపడుతున్నాయి. కాలి అఖిలను ఇంకా దగ్గరకు తీసుకోగా అఖిల కాలిని గట్టిగా చుట్టేసింది. ఆమె అణు అణువు అతనికి ఆహ్వానం పలుకుతుంటే కాలి నిలవగలగడా? అఖిలను ఎత్తుకొని బెడ్ మీదికి చేర్చాడు. కాలి మోహంతో అఖిలను చూస్తూ తనపై చేరుతున్న టయానికి పింకీ మమ్మీ అంటూ వచ్చింది. కాలి అసహనంగా పక్కకు జరిగాడు. అఖిల ఏంటి బంగారం అంటూ పింకీని ఎత్తుకుంది. పింకీ అఖిల ఎదపై చేయి వేసి తల ఊపుతుంది, నాకు కావాలి అని. కాలి ఉడుక్కుంటూ అందరికీ అదే కావాలి అని తన తనువులో చెలరేగిన మంటలను అణిచివేస్తూ పింకీ చెప్పే ముద్దు ముద్దు మాటలు వింటున్నాడు. పింకీని ఎత్తుకుని అఖిల కాలి పక్కన పడుకుంది. పింకీ తల్లి పొట్ట మీద కూర్ కూర్చుని అఖిల బ్లౌజ్ ఉక్సులు తీయటానికి నానా యాతన పడుతుంది. పింకీ బిక్క ముఖంతో అఖిలను చూస్తుంటే అఖిల ఎప్పుడైనా ఒక్కదానివి తాగావా, టింకును తీసుకుని రాపో అన్నది. పింకీ నాని వద్దు అంటే టింకు ఆగాడు, నేను ఉరికి వచ్చాను అని ముద్దు ముద్దుగా చెప్తుంది. కాలి మరి మా మమ్మీ చెప్తే నువ్వు వినాలి కదా, నాని చెప్పిన మాట ఎందుకు వినకుండా వచ్చావు అని అడిగాడు. పింకీ డాడీ బొబ్బోలు పోదామంటే నాని వద్దు ఎండ అన్నది, సాయంత్రం పోదాము అన్నది. అఖిల నువ్వు పడుకోవాలి అంటే మమ్మీ దగ్గర పాలు కావాలి, అందుకే పరుగున వచ్చావు కదూ అన్నది. పింకీ అవును అని తల ఊపింది. టింకుని తీసుకుని రాపో, ఇద్దరు పడుకుందురు అన్నది. పింకీ కిందకు దిగి గబాగబా పరుగు తీసింది. కాలి అఖిలపై చేరి నా దాహం ఎప్పుడు తీరుస్తావే అన్నాడు. అఖిల బాబు రాత్రి చాలా ఉంటుంది మీ దాహం తీరటానికి, ఈ ఒక్కరోజే జీవితమేమీ అయిపోవటం లేదు, ప్రతి రాత్రి వసంతరాత్రే కదా అని చిలిపిగా అన్నది. కాలి అబ్బా నువ్వు అలా అనకే, ప్రాణం పోతున్నట్టు ఉంది, నువ్వలా ఉడికిస్తుంటే నేను ఆగలేను, అలా అని కలవలేను అని బాధగా ముఖం పెట్టాడు. అఖిల నవ్వుతూ మీకొకటి చెప్ తెలుసు ఒకటి తెలుసా, కావాలి అనగానే దొరకకపోతే ఆ తీపి వేరేలా ఉంటుంది. అందని ద్రాక్షకి తీపి ఎక్కువ అంట. అలానే ఆరాటంలో దొరకక తర్వాత ఆస్వాదిస్తే ఆ ఆనందమే వేరు అని అంటుంటే పిల్లలు పరుగున వచ్చారు. అఖిల ఇద్దరికి పాలు తాపుతూ పడుకోబెట్టింది. కాళీ కూడా కాసేపు పడుకున్నాడు. అలా అందరూ సాయంత్రం నాలుగు గంటల వరకు హ్యాపీగా పడుకున్నారు. వీళ్ళు లేచే వరకు జానకమ్మ వీరికి స్నాక్స్ చేసి పెట్టి పిల్లలకు పాలు, పెద్దలకు కాఫీ రెడీ చేసింది. అందరూ హాల్లో కూర్చుంటే అందరికీ జానకమ్మ పెడుతుంటే కాళీ, నీకెందుకమ్మా ఈ శ్రమ, నీ చేతి కింద ఎంతమంది పనివాళ్ళు కావాలో అంతమందిని పెట్టుకో అని కాళీ అంటుంటే జానకమ్మ, నేను చేసే పనేముంది, మీకు ఇష్టంగా వండి పెట్టడమే కదా, ఆ పని కూడా చేయకుండా ఖాళీగా కూర్చుని తినటం వల్ల వంటికి జబ్బులే తప్ప ఏ ప్రయోజనం ఉండదు. చెయ్యని నానా, నేనెవరికి చేసి పెడుతున్నాను, నా పిల్లలకే కదా అని మురిపంగా అన్నది. రాఘవకైతే భార్యలో కనపడుతున్న కొత్తదనానికి చాలా ఆనందపడ్డాడు. అతని జీవితంలో భార్యతో సంతోషకరమైన రోజులు లేవు. బిడ్డతో ఆనందంగా ఉందామన్న ఖాళీ రాఘవాకి దొరకలేదు. రాఘవాకి కాళీ తల్లితో ఉన్న మధుర క్షణాలే అతని జీవితానికి తీపి గుర్తులుగా నెట్టుకొని వచ్చాడు. ఇప్పుడు కంటి ఎదురుగా కట్టుకున్న భార్య, కన్న బిడ్డ ఇద్దరూ ఒకటవుతారు అని అతని జీవితంలో ఏనాడూ అనుకోలేదు. అఖిల అఖిలని అఖిల ప్రాపర్టీస్ని కాపాడటమే జీవిత లక్ష్యంగా అన్నీ వదులుకొని ఉన్న రాఘవాకి అతను చేసిన మంచి అతనికి ఎదురు వచ్చినట్టు భార్య బిడ్డ అఖిల కూడా రాఘవ ఇంటి మనిషిలా అతను ఏ రోజు ఊహించలేదు. కాళీ అఖిల ఇద్దరు ముఖాలలో సంతోషం, ముచ్చటైన పిల్లలు, కలగా తిరుగుతున్న భార్య. రాఘవ ఆనందం చెప్పటానికి చెప్పతరం కాదు. ఆహ్లాదకరమైన వాతావరణం, అందమైన కుటుంబం. ఈ జీవితానికి ఇక ఇది చాలు, నాకు ఏది అవసరం లేదు అనుకుంటూ రాఘవ ఎంత మురిసిపోయాడో. రాఘవ పిల్లల్ని ఇద్దరిని తన తొడల మీద కూర్చోబెట్టుకొని జానకమ్మ పాలు తాపుతుంటే భార్యని అంత దగ్గరగా చూసిన అతను కనులు జానకమ్మ కొసరి కొసరి పిల్లలకు పాలు తాపుతున్న భార్య కళ్ళల్లోకి చూసి రాఘవ కాళీ అఖిలకెళ్ళి చూస్తే వాళ్ళు కాఫీ తాగుతూ ఏదో మాట్లాడుకుంటుంటే రాఘవ జానకమ్మకు కన్ను కొట్టాడు. జానకమ్మ ఊహించని పరిణామానికి ఉలిక్కిపడి చీర కొంగును పైకంటూ సి గుంజుకుని సిగ్గుపడుతూ తన చేతిలో గ్లాసు రాఘవ చేతిలో పెట్టి అక్కడ ఒక్క నిమిషం ఉండలేక వంటగదిలోకి వెళ్ళిపోయింది. హాల్లో కూర్చున్న కానీ పెద్ద పెద్ద కిటికీల వల్ల బయట నుంచి గాలి అసలు ఇంట్లో ఉన్నాము అనేలా కాకుండా ప్రశాంతమైన గాలికి ప్రకృతి కాంత పడుచు ప్రాయానికి వచ్చినట్టు ఖాళీ తీసుకున్న పది ఎకరాలు ప్రకృతి అనే యవ్వనముతో ఉరకలు వేస్తుంది. అక్కడ తోటలో పనిచేసేవారు ఉదయము సాయంత్రం మొక్కలకు నీరు పెట్టడం వల్ల ఆ ప్రదేశం మొత్తం చల్లగా, ఆ వాతావరణం ఏ శీతల ప్రదేశంలో ఉన్నదా అన్నట్టు మొక్కలకు చల్లదనం ఉండటం వల్ల లేత చిగురాకులు, చెట్లకు బలాన్ని చేకూర్చే ఆర్గానిక్ మందులు. భూమిని ఎప్పుడూ జల్లుగా ఉంచితే మొక్క ఏపుగా పెరుగుతుంది, బలంగా పెరుగుతుంది. అటువంటి మొక్కను చూస్తే కంటికి ఆహ్లాదం, మనసుకు ప్రశాంతత. అలా ఆ పది ఎకరాల స్థలంలో అన్ని మొక్కలు ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి అంటే అక్కడ వాటి నుంచి మనమేదో ప్రతిఫలం పొందాలి అని కాదు, అఖిలకు ఆనందాన్ని ఇవ్వాలి, ఆమె సంతోషంగా ఉంచాలి అనే ఆలోచనతో. ఎలాగూ కోటాని కోట్లు మూలుగుతున్నాయి, వారికి కావలసింది ప్రశాంతత, ఆనందం. అఖిలను సంతోషంగా ఉంచి ఆ నవ్వుల్లో కాలి ప్రశాంతత ప్రశాంతంగా బ్రతకాలి అనేది అతని ఆశయం. అందుకే ఆ పది ఎకరాల ఫామ్ హౌస్ రాఘవ జానకమ్మలకు, కాళీ అఖిలకు స్వర్గసీమే, ఆనందాల హరివిల్లు కావాలని కాళీ కోరికతో అలా ప్లాన్ చేశాడు. ఎవరైనా ఎంత సంపాదించాము అన్నది కాదు, ఎంత ప్రశాంతంగా బ్రతుకుతాము అన్నది ముఖ్యం. కాళీకి అసలు అటువంటి వాతావరణం, ఆ ఆనందం గతంలో తెలియనే లేదు. కానీ అఖిలకు అలా ఇష్టము అని అఖిలతో తాను అలా ఉండటానికి అదంతా చేపిస్తున్నప్పుడు అతని మనసు ఎంత ఆనందం కలిగిందో, ఎంత ప్రశాంతమైన వాతావరణం. అందుకే నా అక్కికి ఇలా ఉండాలి అనిపించింది. ఇక్కడ ప్రతి పని చేసేటప్పుడు కాళీ అఖిలతో ఎంతో జీవితాన్ని ఊహించుకున్నాడు. పిల్లలకు పాలు తాగటం వల్ల కడుపు నిండింది. ఇక ఆ వాతావరణంలో కేరింతలు కొడుతూ బొబ్బోలు పోదామని గోల మొదలుపెట్టారు. కాళీ ఒక ఎకరం స్థలంలో మూగ జీవాలను పెంచుతూ వాటి సంరక్షణకు చాలామంది మనుషులను పెట్టాడు. ఆ ఎస్టేట్లో పనిచేసే వర్కర్స్ అందరికీ దూరంగా ఆ కాంపౌండ్ వాల్లోనే ఒక్కొక్క కుటుంబానికి రెండు గదులు చొప్పున కట్టించాడు. రాఘవ పిల్లలను తీసుకుని మెల్లిగా బయటికి వెళుతుంటే కాళీ నాన్న ఎక్కడికి అని అడిగాడు. రాఘవ నీ కూతురు వచ్చిన దగ్గర నుంచి బొబ్బోలు అంటుంది, వాటిని చూపిస్తాను అంటూ ముందడుగు వేస్తే జానకమ్మ ఏమండి నేను కూడా వస్తాను ఆగండి అన్నది. రాఘవ ఆశ్చర్యంగా నిలుచుని జానకమ్మ కేసి చూశాడు. జానకమ్మ ఇంట్లో పని పనిపిల్లకు అప్పజెప్పింది. ఆ పనిపిల్ల పేరు వనజ. ఆ అమ్మాయిని జానకమ్మ వారి ఊరి నుంచి తెచ్చుకుంది. మడి కట్టుబాట్లు అన్నీ తెలిసిన అమ్మాయి. వంట శుచి శుద్ధిగా చేస్తుంది. వనజ జానకమ్మకు దూరము చుట్టము. ఆ అమ్మాయి తల్లిదండ్రులు కాలం చేశాక తన దగ్గరే అట్టి పెట్టుకుంది. జానకమ్మ పద్ధతులు అన్నీ వనజకు తెలుసు. ఇల్లెప్పుడు శుభ్రంగా ఉండాలి, వంట స్నానం చేస్తేనే చెయ్యాలి, ఉదయం లేవగానే ఇంట్లో దీపధూప నైవేద్యాలు ఉండాలి. అవి అన్నీ వనజకు అలవాటే. వనజ పెద్దగా చదువుకోలేదు, కానీ మడి ఆచారాలు అన్నీ జానకమ్మ దగ్గర చక్కగా నేర్చుకుంది. జానకమ్మ రాఘవతో వస్తాను అనగానే రాఘవ ఎందుకు ఆశ్చర్యపోయాడు అంటే, ఏనాడు కనీసం భర్తతో గడప దాటటానికి ఇష్టపడని జానకమ్మ ఈరోజు వస్తాను ఉండండి అన్నదని అలానే విస్తుపోయి చూస్తున్నాడు. జానకమ్మ కూడా కాళీతో ఉండాలి అంటే తాను కొన్ని మార్చుకోవాలి అని తన మనసుకు అనిపించింది. వారు తినే అలవాట్లు జానకమ్మకు నచ్చకపోయినా నేను తినకుండా ఉంటే చాలు, అది నా ఇష్టం, నా ఇష్టాన్ని వారి మీద రుద్దకూడదు, ఎవరు మనసుకు నచ్చినట్టు వారు ఉంటారు కదా, నా మనసుకు నచ్చినట్టు నేను ఇన్ని రోజులు ఉన్నాను, ఏం సాధించాను, భర్తను దగ్గరగా చూసుకోలేకపోయాను, పిల్లలను ఆ దేవుడు ఇయ్యలేదు, కాళీ ఎలా పెరిగాడు, ఎలా ఉన్నాడు, అతని జీవితం ఏంటి అనేది కాళీ పూస కూర్చినట్టు జానమ్మ జానకమ్మకు వివరించాడు. అటువంటి మనిషి ఒక కుటుంబం కోసం మారగాలేంది ఆడదాన్ని. నా కుటుంబం కోసం నేను మారాలి అనే అభిప్రాయంతో నా ఆచారాలు నేను పాటిస్తా, వారితో కలిసి ఉండటానికి వారు చేస్తుంటే చూస్తా ఉంటా అనే ఉద్దేశంతోనే కాళీ దగ్గరికి వచ్చింది. పిల్లలతో భర్తతో ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న జీవితాన్నైనా సంతోషంగా గడపాలి అన్నది జానకమ్మకి కూడా అనిపించింది. భర్తతో అలా సరదాగా బయటికి వెళ్ళాలి అని ఆగమన్నది. జానకమ్మ గబాగబా ఇంట్లోకి వెళ్ళింది. మామూలుగా చీర కట్టుకుని రాఘవ పక్కన చేరింది. రాఘవ ఒక్కసారిగా జానకమ్మను చూసి ఆశ్చర్యపోయాడు. ఐదు పదుల వయసులో కూడా ఎంత అందంగా ఉంది. ఇప్పటి వరకు రాఘవ జానకమ్మలో అటువంటి కోణం చూడలేదు. రాఘవ ఒక లాయర్ భార్యగా ఎలా ఉండాలి, అతనికి నచ్చినట్టు ఎలా ఉండాలి అనేలా జానకమ్మను చూస్తుంటే. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.